హాయ్ ఫ్రెండ్స్, ఇవి ఊసీలు అంటారు చూడండి. ఇదిగోండి, ఇవన్నీ ఇయ్యే. మా ఇంట్లో ఇలాగ పుట్టలాగా బయటకు వచ్చేసినాయి, కులకులలాడిపోతున్నాయి. ఈ చెన్నై అటు సైడు అంటే చాలామంది తింటారంట, మనకైతే తెలియదు. చూడండి ఎలా ఉంటుంది ఊసి అంటే. ఇది చిన్న చిన్న రెక్కల పురుగు కాదు ఇది, ఇలా ఇదిగోండి ఇలా పెద్ద రెక్కతో ఇలా ఉంటుంది, కింద ఇలా ఉంటుంది, కింద కింద కూడా ఇట్లా ఉంటుంది చూడండి. ఇది చూసారా, ఇవే ఊసీలు. వీటిని వేపుకొని తింటారంట, ప్లస్ కారం పొడి చేసుకుంటారంట, చాలా టేస్ట్గా ఉంటుందంట. మనమైతే మనకు తెలియదు కానీ అలాంటి టేస్ట్లు మనకు వద్దు కానీ చాలామంది తింటారంట ఫ్రెండ్స్. ఊసీలు అంటారు. సేమ్ ఇదే టైప్లో చిన్న రెక్కలతో ఉంటాయి, అవి ఏమో ఎగిరే చేమలు అంట. కాకపోతే ఇవి చూడండి ఎలా పెద్దగా ఉన్నాయో, కనపడుతుంది కదూ. అయ్యండి అయ్యండి, ఇవన్నీ ఊసీలే. ఊసీలు ఎవరికి తెలీదో వీళ్ళు మీరు చూసారు కదా ఫ్రెండ్స్, ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చూసారా, అయ్యండి ఇవన్నీ అయ్యే. కాకులకి మంచి ఫుడ్ దొరికింది, ఎక్కలేని అన్నీ ఈరోజు ఇక్కడికి వచ్చి తింటున్నాయి. అయ్యండి అయ్యండి, కాకులు కాకులకి చాలా ఇష్టమైన ఫుడ్ అనుకుంటా, ఒక్కడు మిస్ అవ్వకుండా తింటున్నాయి. వరండా నిండా ఇవే ఫ్రెండ్స్. మొత్తం అంతా ఊడ్చి గమేషన్ వెళ్ళాను. చూసారా, ఈ భూమిలోకి వెళ్ళిపోతున్నాయి మళ్ళీ. అది లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, అన్న చెల్లెల కథ ఉంది. చెల్లింటికి వెళ్ళాడంట అన్న, కడుపుతో ఉందని. వెళ్తేనేమో చెల్లెమ్మ బయటికి వెళ్ళిందంట పూర్వకాలం. వెళ్తేనేమో చెల్లి కనిపించలేదు. అన్న ఏం చేశాడంటే చెల్లికి ఇష్టమైన ఆహార పదార్థాలు అవన్నీ తీసుకొచ్చాడు. చెల్లి లేకపోయేసరికి చాలా బాధపడి వెనక్కి వెళ్ళిపోయాడు. ఈలోపు చెల్లి బయట నుండి వచ్చి అన్న వచ్చాడని తెలుసుకొని అన్న అన్న అనుకుంటా అన్నకి పాయాసం గబగబ తయారు చేసుకుని అన్నకి ఇష్టమైన పాయాసం నెత్తి మీద కుండ పెట్టుకొని అన్న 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 అనుకుంటే వెళ్ళిందంట. వెళ్ళి అన్న కనిపించకపోయేసరికి విసుకొచ్చి పుట్టలో పోసిందంట పాయాసం, పాలు పాయాసం ఇంకా ఆవిడ చేసిన పదార్థాలన్నీ. అప్పుడు ఈ ఊసీలు తయారైనాయి అంట. ఆవిడేమో అన్న పెట్ట అయిపోయిందంట, అన్న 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 అరుచుకుంటా. ఇది ఫ్రెండ్స్ పూర్వకాలం ఉన్న సామెత. ఇదిగోండి అన్నీ భూమిలోకి వెళ్ళిపోతున్నాయి మళ్ళీ. చూసారా ఎలా వెళ్ళిపోతున్నాయో, అదిగోండి వెళ్ళిపోతున్నాయి, లోపలికి వెళ్ళిపోతున్నాయి. బాయ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.